ఫ్రెండ్స్, మనందరికీ తెలుసు మనం జీవిస్తున్న ఈ యుగం కలియుగమని. కానీ మీలో ఎవరికైనా తెలుసా ఈ kaliyugam ఇంకెన్ని రోజుల పాటు ఉంటుంది? మరియు kaliyugam ఎప్పుడు ఎలా అంతమవుతుంది? కలియుగాంతంలో మనుషుల పరిస్థితి ఎలా ఉంటుంది? కలియుగాంతంలో ఎటువంటి పరిణామాలు ఎదురవుతాయి? ఫ్రెండ్స్, మనందరికీ ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకోవాలని కుతూహలం ఎల్లప్పుడూ ఉంటుంది. కానీ ఈ ప్రశ్నలకు సరైన సమాధానం మాత్రం దొరకదు. అయితే నేను మీకు ఈ వీడియోలో kaliyugam ఎప్పుడు ఎలా అంతమవుతుంది, ఘోర కలియుగంలో మనుషుల ప్రవర్తన ఎలా ఉంటుంది అనేటటువంటి విషయంతో పాటు కలియుగాంతంలో ఏం జరుగుతుంది, kaliyugam తర్వాత వచ్చే యుగం ఎలా ఉంటుంది అన్నదాని గురించి కూడా చెప్పబోతున్నాను. కావున వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అండ్ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి చాలు. ఫ్రెండ్స్, వేదాలను అనుసరించి మొత్తం నాలుగు యుగాలు: సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, kaliyugam. ఒక్కో యుగాన్ని ఎవరు పాలించారు, వాటి కాలపరిమితి ఎంత, ఇంకా kaliyugam ఎన్నేళ్లుందో తెలుసుకుందాం. పురాణాల ప్రకారం సత్యయుగం నుంచి కలియుగానికి చేరుకునేసరికి మానవుల సగటు ఎత్తు, ఆయు ప్రమాణం, తెలివితేటలు తగ్గుతూ వచ్చాయి. సత్యయుగంలో లక్ష సంవత్సరాలు జీవిస్తే త్రేతాయుగానికి పదివేలకు చేరుకుంది. వాల్మీకి రామాయణం ప్రకారం రాముడు పదకొండు వేల సంవత్సరాలు జీవించాడు. ద్వాపరయుగంలో కృష్ణుడు నూట ఇరవై ఐదేళ్లు జీవించాడు. కృష్ణుడు మరణంతోనే ద్వాపరయుగం ముగిసింది. ఆ తర్వాతే kaliyugam ప్రారంభమైంది. మొదటి యుగంలో ధర్మం నాలుగు పాదాలపై నడిస్తే, రెండో యుగంలో మూడు పాదాలపై, మూడో యుగంలో రెండు పాదాలపై నడిచింది. ఇక ప్రస్తుతం నడుస్తోన్న కలియుగంలో ధర్మం మంచి అనే మాటలకు చోటే లేదు. ఇంతకీ ఏ యుగం ఎలా సాగిందో చూద్దాం. ఒకటి సత్యయుగం. నాలుగు యుగాల్లో మొదటిది సత్యయుగం. దీన్నే కృతయుగం అని కూడా అంటారు. ఈ యుగంలో భగవంతుడు నారాయణుడు లక్ష్మీ సమేతంగా భూమిని పరిపాలించాడు. దీని కాల పరిమాణం పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరాలు. ఈ యుగంలో ధర్మం నాలుగు పాదాల మీద నడిచిందని శివ పురాణం చెబుతోంది. అందుకే ప్రజలు ఎలాంటి బాధలు లేకుండా సుఖ సంతోషాలతో ఉన్నారు. అకాల మరణాల మాటే లేదు. కృతయుగానికి రాజు సూర్యుడు, మంత్రి గురువు. గురువు బంగారానికి అధిపతి కాబట్టి ఎటు చూసినా బంగారుమయంగా ఉండేదట. ప్రభువు ప్రజల మధ్య ఎలాంటి విభేదం, విరోధం లేకుండా కాలం చక్కగా నడిచింది. సత్యయుగం వైవస్వత మన్వంతరంలో కార్తీక శుద్ధ నవమి రోజు ప్రారంభమైంది. రెండు త్రేతాయుగం. త్రేతాయుగంలో భగవంతుడు శ్రీరామచంద్రుడిగా అవతరించి రావణాసురుణ్ణి సంహరించి ధర్మ సంస్థాపన చేశాడు. ఈ యుగం పరిమితి పన్నెండు లక్షల తొంభై ఆరు వేల సంవత్సరాలు. ఈ యుగంలో ధర్మం మూడు పాదాలపై నడిచింది. త్రేతాయుగంలో రాజుగా కుజుడు, మంత్రిగా శుక్రుడు ఉన్నారు. కుజుడు యువకుడు, యుద్ధప్రియుడు, సుక్షత్రియుడు, బాహుబల పరాక్రమవంతుడు, రాజుగా ఆచారాలకు కట్టుబడి ఉండకుండా తిరిగేవాడు.
రాక్షస గురువైన శుక్రాచార్యుడు స్త్రీకారకుడు, మాయామంత్ర తంత్రవాది, కుజుడికి పరమశత్రువు. రాజు మాటకి మంత్రి మాటకి పడకపోవడం వల్ల మంత్రులు క్రూర స్వభావులై రాజ్య పాలనను భ్రష్టు పట్టించారు. స్త్రీ వ్యామోహంతో కలహాలు పెంచి దైవ కార్యాలు నిర్వహించే వంశాలను అంతరింపజేసేలా చేశారు. ఇలా రాక్షసులు దుర్మార్గుల వలన త్రేతాయుగంలో ధర్మం ఒక భాగం దెబ్బతిని మూడు పాదాలపై నడిచింది. ఈ యుగం వైశాఖ శుద్ధ తదియ రోజు ప్రారంభమైంది. మూడు ద్వాపర యుగం. మూడో యుగం ద్వాపర యుగం. శ్రీ మహావిష్ణువు శ్రీకృష్ణుడిగా అవతరించాడు. దీని కాల పరిమాణం ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల సంవత్సరాలు. ద్వాపరయుగంలో రాజుగా చంద్రుడు, మంత్రిగా బుధుడు ఉన్నారు. చంద్రుడిది గురువర్గం, బుధుడిది శనివర్గం. అందుకే వీరిద్దరికీ ఒకరంటే ఒకరికి పడదు. బుధుడు చెడు విద్యలను రాక్షసులకు దుర్మార్గులకు ఇచ్చి సాధువులకు సజ్జనులకు స్త్రీలకు అపకారం చేయమని పురికొల్పుతాడు. దేవతా కార్యాలు జరగకుండా అడ్డుపడతాడు. చంద్రుడు సకల విద్యా పారంగతుడు. రాజులకు సకల విద్యలు నేర్పించి దుష్టులను మాయావులను నాశనం చేయడానికి సహకరిస్తాడు. ఈ విధంగా ద్వాపరయుగంలో ధర్మం రెండు భాగాలు నశించి kaliyugam ప్రారంభమైంది. నాలుగు kaliyugam. నాలుగోది kaliyugam. దీని కాలపరిమితి నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు. అందులో సుమారుగా ఐదు వేల సంవత్సరాలు గడిచిపోయాయి. హిందూ బౌద్ధ కాలమానులకు ఆధార గ్రంథమైన సూర్య సిద్ధాంతం ప్రకారం పూర్వశకము మూడు వేల నూట రెండు ఫిబ్రవరి పద్దెనిమిది అర్ధరాత్రి kaliyugam ప్రారంభమైంది. కృష్ణుడు సరిగ్గా అదే సమయానికి అవతారమును చాలించాడని చెబుతారు. కలియుగానికి రాజు శని, మంత్రులు రాహుకేతువులు. మంత్రులిద్దరికీ ఒకరంటే ఒకరికి పడదు. రాహువు శనికి మిత్రుడు. kaliyugam ఆరంభంలో నాలుగు ధర్మశాస్త్రాలు వాటిని రక్షించే బ్రాహ్మణులను, అగ్రహారాలను, రాజులను నశింపజేస్తూ వచ్చారు. అప్పట్నుంచి క్రూరత్వం, అసత్యం, అప్రమాణం, అధర్మం, అన్యాయం తలెత్తాయి. ఈ యుగంలో వావి వరుసలు తప్పి వర్ణ సంకరాలు మొదలై దొరలే దొంగలవుతారు. దైవభక్తి తగ్గి హింసా సిద్ధాంతాలు పెరుగుతాయి. పాపం వల్ల దుఃఖం అనుభవిస్తాం అనే భయం పోయి స్త్రీని ధనాన్ని పొందినవాడే గొప్పవాడని అనుకునే రోజులొస్తాయి. అధర్మం పెరుగుతుంది. వర్ణ ద్వేషాలు, మత విద్వేషాలు పెరుగుతాయి. ఒక్క మాటలో చెప్పాలంటే కలియుగంలో మంచి అనే మాటకి చోటు లేకుండా అధర్మానికే మొగ్గు చూపుతారు. ప్రస్తుతం ఈ యుగం ఐదు వేల సంవత్సరాలు గడిచిపోయింది. ఈ యుగంలో మానవుడి సగటు ఆయుష్ వందేళ్ల కన్నా తక్కువే. ఈ యుగం అంతమయ్యే నాటికి ఆయు ప్రమాణం పన్నెండేళ్లకు కుచించుకుపోతుందని భగవద్గీతలోని ఎనిమిది పదిహేడవ శ్లోకంలో పేర్కొన్నారు. కలియుగాంతంలో కల్కి రూపంలో భగవంతుడు అవతరించి తిరిగి సత్యయుగ స్థాపనకు మార్గం సుగమం చేస్తాడని శివ పురాణం చెబుతోంది. సో ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా ఘోర kaliyugam గురించి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి చాలు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.